బళ్లారి-చిక్ జజూర్ రైల్వే లైన్ డబ్లింగ్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. 3,342 వ్యయంతో 185 కిలోమీటర్ల మేర నిర్మించే ఈ రైల్వే లైన్ కారణంగా మంగళూరు పోర్టును సికింద్రాబాద్తో అనుసంధానించడానికి మార్గం సుగమం కానుంది. ఈ మేరకు కేంద్ర IT, సమాచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. Karnataka లోని బళ్లారి, చిత్రదుర్గ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మీదుగా డబ్లింగ్ లైన్ వెళుతుందని వివరించారు. బళ్లారి చిక్బజూర్ డబ్లింగ్ లైన్ కారణంగా అదనంగా 18.9 మిలియన్ టన్నుల కార్గో రవాణాకు అవకాశం ఉంటుందన్నారు. జార్ఖండ్లో కోడ్రమా బార్ కకనా రైల్వే లైన్ డబ్లింగ్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారం చేపట్టాక సరకు రవాణా ఖర్చులు తగ్గించేందుకు అనేక ప్రాజెక్టులను పట్టాలెక్కించిందని చెప్పారు. రవాణా రంగంలో పెట్టుబడుల కారణంగా దేశంలో సరకు రవాణా ఖర్చు 4% వరకు తగ్గినట్లు ఐఐఎం బెంగళూరు, కోల్కతా చేసిన పరిశోధనలో వెల్లడైందని అశ్విని వైష్ణవ్ వివరించారు. ఏడాది కాలంలో రవాణా ప్రాజెక్టుల కోసం 4.5 లక్షల కోట్ల విలువైన పెట్టుబడులకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని అన్నారు. వికసిత్ భారత్ సాకారానికి ఈ ప్రాజెక్టులు ప్రధాన పాత్ర పోషిస్తాయని చెప్పారు.